ఎప్పుడు స్టూడెంట్సే రివ్యూ ఇస్తుంటారు. మీరు తను తీసుకొని వచ్చి ఇక్కడ చూస్తున్నారు, చాలా మందిని చూస్తున్నారు. తన ఎక్స్పీరియన్స్ కాకుండా మీ ఎక్స్పీరియన్స్, హస్బెండ్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి మళ్ళీ ఏమి రాని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు కదా, అలాంటప్పుడు మీ ఎక్స్పీరియన్స్, మీ ఫీలింగ్ ఎలా ఉంది అసలు డ్రైవింగ్ స్కూల్ గురించి? మీరు అందరినీ చూస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు Rk Driving School గురించి?
ఈమెకి అసలు డ్రైవింగ్ వస్తుంది, నేర్చుకోగలదు అని మేము అనుకోలేదు యాక్చువల్గా. తెలుసుకొని పెడతానని ఓవర్ ఫోన్ మాట్లాడేసి జాయిన్. It's just 10 days course. నేను అనుకున్నా ఇంత తక్కువ పీరియడ్లో ఏమొస్తుంది అని. బట్ వాళ్ళ గైడెన్స్, ఈ Rk Driving School వాళ్ళు ఇచ్చే గైడెన్స్ నాకు అర్థమైంది ఏంటంటే, డ్రైవింగ్ మనం బయట నేర్చుకునే దానికన్నా కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఆ ట్రిక్స్ ఎలా, ఎప్పుడు ఏం చేయాలనేది వీళ్ళు కరెక్ట్ టైంలో నేర్పించడం మూలంగానే within 10 days they are able to learn driving. ఆ ట్రిక్స్ అంటే ఆ మనిషి బాడీని బట్టి, వాళ్ళ మూమెంట్ని బట్టి, వాళ్ళ బండి పట్టుకునే విధానాన్ని బట్టి వీళ్ళు Rk Driving School వాళ్ళు అబ్జర్వ్ చేసి ఎలాగ ఈ బాడీకి, ఈ బాడీ మూమెంట్కి లేదా ఇతని బాడీ మూమెంట్కి ఎలాంటి ఫ్లెక్సిబుల్ మూమెంట్ తోటి ఎలాంటి ట్రిక్స్ చెప్తే వీళ్ళకి త్వరగా వస్తుంది అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళు ఇక్కడ నేర్పిస్తూ వచ్చారు. నేనైతే హ్యాపీగా ఉన్నాను. And I have seen so many people. నేను వండర్ అయ్యాను ఫస్ట్, ఏంటి గుంటూరు రావడానికి ఖమ్మం నుంచి లేకపోతే నంద్యాల నుంచి, ఒక ఆవిడైతే అక్కడ రాజమండ్రి నుంచి, అదేంటి ఆ ఏరియాలో డ్రైవింగ్ స్కూల్స్ లేవా అని వండర్ అయ్యాను. అక్కడ ఉన్నాయి, కానీ వీళ్ళు చెప్పేటువంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ లెర్నింగ్ కోసం, that short పీరియడ్లో లెర్నింగ్ కోసం they are all coming here. And నేను I have seen చాలామంది హ్యాపీగా
ఈ 10 డేస్లో మీరు చాలా మందిని చూసారు,
చూశాను. చూసి చాలా హ్యాపీగా నేర్చుకుని వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
ఇక్కడ హాస్టల్లో ఉండి పెద్ద పెద్ద వాళ్ళు 25 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు కూడా హాస్టల్లో ఉండి ఇక్కడ నేర్చుకోవడానికి చూపించిన ఇంట్రెస్ట్ చూసి నేనైతే రైట్ డెసిషన్ తీసుకున్నా. ఇక్కడ నేర్పించి చాలా ఇంప్రూవ్ అయింది అసలు.
మాకు మెయిన్ అందరికీ మోటివేషన్ ఏంటంటే హస్బెండ్స్ తీసుకొచ్చి అక్కడ మా దగ్గర వదిలేసి వెళ్ళిపోవటం వేరు, మీరు సపోర్టివ్గా మేడంకి కూడా మీరు సపోర్టివ్గా ఉండి నేర్పించటం, మేము కూడా చాలా మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి. అంటే మేము కూడా ఏంటంటే హస్బెండ్స్ తీసుకొచ్చి వదిలిపెట్టేసి వెళ్ళిపోతుంటారు, మీరు దగ్గరుండి సపోర్ట్గా ఉండి మేడంకి ఏదైనా ఇబ్బంది అయినా రాకపోతున్నా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. హస్బెండ్స్ కూడా చాలా ఎంకరేజ్, మీలాగా అందరూ ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you, thank you.
Rk Driving school వాళ్ళు నాకు నేర్పటం అయితే ఎంకరేజ్మెంట్ అంతా మా వారే చేశారు దగ్గరుండి.
అవును.
5:30కి అలా తీసుకురావటం కానీ ఏవైనా తను కష్టం కూడా కొంచెం ఉంది.
అవును, మేము అనుకుంటూ ఉంటాము అంకుల్ లాగా అందరు సపోర్ట్ చేయాలి, వచ్చిన వాళ్ళందరూ హస్బెండ్స్ సపోర్ట్ చేస్తేనే కదా మనమైనా కూడా నేర్చుకోగలిగేది.
ఆ! అవును నాన్న. అవును. అవును. మా వారి ఎంకరేజ్మెంట్ కూడా కొంచెం ఉంది.
ఓకే.
రాకపోతే దగ్గరుండి నేర్పిస్తున్నారు.
అవును,
వాళ్ళు నేర్పించటం చెప్తున్నారు. అంకుల్ ఏడ పడిపోతానని దగ్గరుండి కూడా మరి నేర్పిస్తున్నారు.
ఓకే. ఓకే. ఒకసారి మళ్ళీ డ్రైవ్ చేసి చూపించండి.
Thank you sir. సరే నాన్న.
Hi friends, RK driving school Guntur. మనకి 30K subscribers అయ్యారు. చాలా thank you అండి. చాలామంది ఫాలో అవుతున్నారు. లేడీస్ చాలామంది భయపడకుండా RK driving స్కూల్కి రండి, మీ కలల్ని నెరవేర్చుకొని వెళ్ళండి RK driving స్కూల్లో. Thank you.